హిందువుల మధ్యలో వచ్చి మీరెవడండి? మీరెవడండి? మీరెవడండి?
తమ్ముళ్లకు, చెల్లెళ్లకు ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రేమగల, దయగల, కరుణగల నామములో
మీరెవడండి? హిందువుల మధ్యలో వచ్చి ఏమధికారం? మైక్ తీయాలి ఇప్పుడు.
ఓయ్,
తీయాలి ఇప్పుడు మైక్.
మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం, శుభములు తెలియజేస్తా ఉన్నాం.
ఏ నాటకాలు దొప్పుతున్నారా? ఎందుకు ఇచ్చారు మీరు? నాటకాలు దొప్పుతున్నారా మీరు ఇక్కడ?
యేసు ప్రభు నామములో మీకు సమాధానములు తెలియజేస్తా ఉంటున్నాం.
నాటకాలు దొప్పుతున్నారా? నాటకాలు
పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం.
ఉందా? చెప్పాలి ఇప్పుడు.
మీరు ఇక్కడ ఎందుకు చేస్తున్నారు ప్రసారం?
ఎందుకు చేస్తారు మీరు ప్రచారం?
మీరు ఎందుకు ప్రసారం చేస్తున్నారు ఇక్కడ?
హిందువులు ఎక్కడ మేము ఉన్నది? మీరు ఉన్నారా?
హిందువుల మధ్య మీరు ఎందుకు ప్రసారం చేస్తున్నారు?
చేస్తున్నారు, చెప్పాలి మాకు.
ఆ? ఎందుకు చేస్తున్నారు ఇక్కడ?
ఎందుకు చేయాలి హిందువుల మధ్యలో?
ఎందుకు చేస్తున్నారు మీరు? ఎందుకు చేస్తున్నారు?
వెళ్ళిపోవాలి కాలనీ వెనక్కి వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి.
మీ చర్చిలో మీరు పెట్టుకోండి.
పర్మిషన్
ఇక్కడ మీరు వస్తాక మీకు ఎవరికి అధికారం ఉంది?
దేవుడు ఇచ్చాడు మాకేంటి? మేము హిందువులు ఇక్కడ.
మేము హిందువులం, మాది భారతదేశం, మాది భారతదేశం, మేము హిందువులం.
వెనక్కి వెళ్ళిపోవాలి. ఎలా వచ్చారు? ఇలా లేదు,
మీరు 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 వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, ఉంటాం ఇది లేదు.
వెళ్ళిపోవాలి.
ఏ నాటకాలు చెప్తున్నారా మీరు?
ఏంటి
నాటకాలు చెప్తున్నారా?
ఏంటి మీ చర్చలు
ఇది భారతదేశం, ఇది భారతదేశం.
ఎలాంటి ఎలాంటి మాటలు హిందూ మాటలు ఏడండి?
మా దేశంలో మీరు ఎవరు? మా దేశంలో మీరు ఎవరు?
మీ దేశంలో ఏడు ఉంది కదా ఒకటి
మీ దేశంలో మీకు ఎవరు? మీ ఎవరు ఎక్కిచ్చారు మీకు?
బయటకు పెట్టేసి రోడ్డు మీద నానా చెత్త చెత్త
నాటకాలు ఉన్నారు బాగాను. మీరు ఇష్టమైనట్టుగా మతాలు మారుతారా మీరు?
ఇటుంది దాని
ఇళ్ళ మధ్యకి వచ్చి మతాలు మారుతారు మీరు? ఇళ్ళ మధ్యకి వచ్చి మీరు ఇష్టమైనట్టు చేస్తారా? ఎవరిచ్చారు మీకు మత ప్రచారం చేయమని? ఎవరిచ్చారు మీకు? అలా చేయొచ్చా మీరు? మీరు చర్చిలో పెట్టుకోండి, మీరు వెళ్ళి చర్చిలో పెట్టుకోండి వెళ్ళి. అందుకే ఇళ్ళ మధ్యకి వచ్చేయండి. ఇది ఎవరు వెళ్ళండి మీరు, మీరు అక్కడ పెట్టుకోండి వెళ్ళి.
పెట్టడానికి లేదు, వెళ్ళిపోండి మీరు అర్జెంట్గా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోండి అర్జెంట్గా వెళ్ళిపోండి. పెట్టడానికి లేదు, మీ పెట్టడానికి లేదు, వెళ్ళిపోండి.
అంటే ఇక్కడ పెడతాకి లేదు, ఇక్కడ పెడతాకి లేదు. వెళ్ళండి, వెళ్ళండి.
అసలు ఎక్కడ పెట్టడానికి లేదు, వెళ్ళిపోండి.
ఎదరు మీకు సంబంధం లేదు.
ఎదరేంటండి అది అంతా మాదే. ఎదరు ఎక్కడ పెట్టడానికి లేదు, ఎక్కడ పెట్టడానికి లేదు, లేదు మాదే.
ఇదంతా మారే, ఎక్కడ పెడతారు మీరు? ఇదంతా హిందువులదే, ఇదంతా హిందువులదే, హిందువులదే. మీ చర్చి దగ్గర పెట్టుకోండి వెళ్ళి.
మా ఇల్లు అంటే
వెళ్ళిపోతుంటే ఇంకేంటి?
మీరు మీ చర్చి దగ్గర పెట్టుకోండి వెళ్ళి.
వెళ్ళిపోండి.
మీరు మీ చర్చి దగ్గర పెట్టుకోండి.
అది పద్ధతి కాదు కదా.
వీలు లేదన్నారు, వెళ్ళిపోతున్నాం.
మీరు చర్చి దగ్గర పెట్టుకోండి.
అలాగే వెళ్ళండి,
వీలు లేదన్నారు, వెళ్ళిపోతున్నాం.
వెళ్ళండి, వెళ్ళండి,
వెళ్ళిపోమని అంటున్నాం కదా, వెళ్ళిపోమని అంటున్నాం, వెళ్ళిపోమనే కదా.
కంగారు వెళ్తుంది కదా బండి.
వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళిపోమనే కదా అంటున్నా, వెళ్ళిపోమనే కదా అంటున్నా.
వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
మేమేమంటున్నాం, మేమే అడ్డుమని చేయట్లేదు కదా.
ఇది మీ చర్చి దగ్గర పెట్టుకోండి. మా ఇళ్ళ మధ్యన పెడతాం మీరు ఎవరు? ఇది రోడ్డే, రోడ్డు అయితే ఇళ్ళ మధ్యన పెడతారు మీరు.
రోడ్డు అయితే మేము పెట్టుకోమంటారా?
రోడ్డు అయితే ఇళ్ళ మధ్యన పెడతారు మీరు. రోడ్డు అయితే మీరు ఇళ్ళ మధ్యన పెడతారా?
మీటింగ్ పెట్టొద్దన్నా పెట్టలేదు అంతే.
మీరు ఇళ్ళ మధ్యన పెడతారా?
మీటింగ్ వద్దన్నా వద్దంతే.
ఇది హిందువుల ఇల్లు, ఇది హిందువుల ఇల్లు.
అక్కడ వరకు ఉండు.
హిందువులు ఇల్లు ఇది.
ఇది హిందువుల ఇల్లు.
సరే, సరే.
హిందువుల మధ్యన పెడతాకి లేదు.
మనం
హిందువుల మధ్యన పెడతాకి లేదు.
మేము కూడా కనుక్కుంటాం.
హిందువుల మధ్యన పెడతాకి లేదు.
మరి ఎందుకని వెళ్ళాలి కదా.
హిందువుల మధ్యన పెడతాకి లేదు.
వెళ్ళాలి కదా మీరు.
హిందువుల మధ్యన పెడతాకి లేదు.
ఆ దేశం చాలా తప్పు తెలుసమ్మా.
ఆ?
ఈ దేశం ఆ దేశం చాలా తప్పు తెలుసా?
ఆ.
ఈ దేశంలో అందరూ ఉన్నాం.
ఆ, ఎవరున్నారు?
కోసేస్తుంటే నోరు మూసుకున్నారా?
ఎవరు అలా అడగండి. మేము మాట్లాడతాం, మేము మాట్లాడతాం.
బంగ్లాదేశ్ లో చంపేస్తున్నారు, ఊసకోత కోసేస్తున్నారు. మీరు చంపేస్తారు ఇంకా మమ్మల్ని అందరినీ. ఎవరన్నా బతకనవరా హిందువులు ఇక్కడ? హిందువులు బతకనవరా? హిందువులు బతకనవరా ఇక్కడ? హిందువులను బతకనవరా? హిందువులు బతకనవరా? భారతదేశంలో హిందువులు బతకనవరా? భారతదేశంలో హిందువులు బతకనవరా? హిందువులను ఉంచరా? భారతదేశంలో హిందువులు ఉంచరా? భారతదేశంలో హిందువులు ఉంచరా?
రోడ్డు మీద వచ్చి మైక్
భారతదేశంలో హిందువులు ఉంచరా మీరు?
ఎవరు చేస్తారు? ఎవరు
ఇప్పటికే చంపేస్తున్నారు, ఇప్పటికే నరికేస్తున్నారు.
ఏమీ లేదు మేము.
ఉన్న వాళ్ళు కూడా ఉంచరా మీరు? ఉన్న వాళ్ళు కూడా ప్రశాంతంగా బతకనివరా?
వెళ్ళిపోండి మీరు.
ఉన్న వాళ్ళు కూడా ప్రశాంతంగా బతకనివరా? ఏంటి మాకు ఇది? ఏంటి మాకు ఇది?
మూర్తి గారిలో ఇంట్లో ఉంటాను.
ఏంటి మాకు ఇది?
డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నేను. మా ఇంటి దగ్గర మీటింగ్.
వెళ్ళండి మీరు. ఇక్కడ లేరు. ఇక్కడ మేము హిందువులు. ఇక్కడ హిందువులు ఇక్కడ. ఏయ్! మరి అవును, రెచ్చగొట్టినట్టు మాట్లాడుతున్నాడు. ఏంటి మాట్లాడుతుంటే ఏ? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, ఇష్టం వచ్చినట్టు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు మరి ఇష్టం వచ్చినట్టు. ఏయ్! ఏయ్, కొడతావేంట్రా? ఏయ్, కొడతావేంట్రా? మా హిందువులు కొడతావేంట్రా? మా హిందువులు కొడతావేంట్రా?
ఎవరు కొడతా కొడతా కొడతామండి, కొడతా లంజాడ కొడతాండి ఇక్కడ, కొడతాండిరా. మా దగ్గరకు వచ్చి కొడతాండిరా. మా దగ్గరకు వచ్చి కొడతామండి.
నోర్మై.
మా దగ్గరకు అరే, ఎందుకు కొడతా? ఎందుకు కొడతా నువ్వు ఇక్కడ?
మాట్లాడతాను,
లేండి ఇక్కడ. వెళ్ళు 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 వెళ్ళు.
ఎవరు చేయి చేసుకుంది?
చేసుకున్నారు.
మాదే మాతో మా మధ్య వాగుడేంటి? వాగుడేంటి?
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
నాటకాలు ఆడుతూ పిచ్చి పిచ్చి హిందువుల మధ్యలోకి వచ్చి పిచ్చి పిచ్చి నాటకాలు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
హిందువుల మధ్యలోకి వచ్చి పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతూ.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నీవు ఉన్న చోట అడుక్కో వెళ్ళి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.